Hello all, welcome back to my channel. ఇది వచ్చేసి తమ్నేల్లో చూసారు కదండి, నెత్తళ్ళు అంటారు. మేమైతే నెల్లూరు భాషలో పక్కిలు అని కూడా అంటారు, తర్వాత బేడ్సెలు అంటారు. చాలా రకాల పేర్లు ఉన్నాయి. మరి వాటిల్లో ఏది ఏదైనా కరెక్ట్గా తెలియదు. నేనైతే వీటిల్ని పక్కిలు అంటాం, నెత్తళ్ళు అంటాం. వీటిలో ఇంకొంచెం పెద్ద సైజు ఉంటాయి. అవి నేను ఒకసారి సిక్స్టీ ఫైవ్ లాగా ఫ్రై చేసి కూడా ఒకసారి చూపించున్నాను వీడియోలో. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇవి దొరికినాయి అనమాట. దాంట్లో కనేసి కూరకి టమాటాలు ఒక మూడు తీసుకున్నాను మీడియం సైజు, ఆనియన్ ఒక పెద్ద ఆనియన్, పచ్చిమిరపకాయలు ఒక ఐదారు తీసుకున్నా, కరివేపాకు ఇవన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను. చింతపండు వచ్చేసి కొంచెం మన చేతి నిండా గుప్ప చేతి నిండా వచ్చేంత చింతపండుని తీసుకొని నానబెట్టి పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే వంట అయితే స్టార్ట్ చేసేద్దాము. ఇది యాక్చువల్గా నాకు ఇవి మేరీ పంపించింది అనమాట. వీడియోస్లో చూస్తూ ఉంటారు కదా, చాలామందికి తెలుసు వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళకి. వాళ్ళ ఇంటి దగ్గర వస్తే అక్కడ తీసుకొని తనే మొత్తం తల తోక అవన్నీ తీసి క్లీన్ చేసి నాకు పంపించిందనమాట. నేనైతే ఇది ఈ నెత్తళ్ళు ఇవి తినైతే చాలా సంవత్సరాలైంది, టూ ఇయర్స్ పైన అవుతుందండి. నిజంగా దొరికాయి అని చెప్పంగానే భలే హ్యాపీగా ఫీల్ అయ్యాను. నాన్ వెజ్ తినే వాళ్ళకి ఎంతైనా కూడా చేపలు చికెన్ ఇవంటే ఇష్టం ఉంటుంది కదా. ఇప్పుడైతే నేను ఇదిగోండి మట్టి కుండ పెట్టేసి దాంట్లోకి శనగ నూనె వేసాను అనమాట. గ్రౌండ్ నట్ ఆయిల్ వాడుతున్నాను. మ్యాక్సిమం అన్ని రకాల ఆయిల్స్ వాడడానికి అయితే ప్రయత్నిస్తున్నాను. ఇప్పుడు నేను గ్రౌండ్ నట్ ఆయిల్, తర్వాత కొబ్బరి నూనె, తర్వాత నువ్వుల నూనె, తర్వాత మామూలు సన్ఫ్లవర్ ఆయిల్, ఇలాంటివన్నీ ఎక్కువ శాతం అయితే గ్రౌండ్ నట్ ఆయిలే వాడుతున్నాను. తర్వాత ఆవు నెయ్యి ఇవన్నీ అనమాట. ఇప్పుడైతే ఫస్ట్ నేను మట్టి కుండలో గ్రౌండ్ నట్ ఆయిల్ వేసేసి ఆవాలు, జీలకర్ర, మెంతులు అయితే కంపల్సరీ వేస్తామండి చేపల పులుసులోకి. ఇవన్నీ వేసి వేగిన తర్వాత ఇప్పుడైతే తరిగి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు ఈ మూడు వేసేసి వేగిస్తున్నాను. యాక్చువల్గా ఏంటంటే మాది మసాలా కారం కాబట్టి కారంలోనే అన్నీ ఉంటాయన్నమాట. మాకు జీలకర్ర, మెంతులు, ఆవాలు ఇవన్నీ వేసి కారం ఆడిస్తాము. అందుకనేసి నేను సపరేట్గా దాన్ని పొడి కొట్టి వేయట్లేదు కాబట్టి కొంచెం ఆయిల్లోనే కొంచెం మెంతులు అయితే వేసేస్తున్నాను, మంచి ఫ్లేవర్ కోసం అనమాట. ఆయిల్లో ఆ మెంతుల ఫ్లేవర్ దిగి పులుసుకైతే చాలా టేస్ట్ అయితే వస్తుంది. ఇప్పుడైతే ఆనియన్స్ వేగిపోయినాయి. మరీ ఎక్కువ ఎర్రగా వేగించిన అవసరం లేదు, కొంచెం వేగితే చాలు. తర్వాత టమాటోస్ కూడా వేసేస్తున్నాను. టమాటోస్ కూడా బాగా మెత్తగా మగ్గన అవసరం లేదు. కొంచెం టమాటాలు, పచ్చిమిర్చి కొంచెం మనకి చేపల పులుసుకి ఏ పులుసుకైనా అండి, పులుసులు చేసేటప్పుడు వాటికి ఆ పులుపంతా పట్టి ఆ పచ్చిమిర్చి టమాటో కలుపుకొని ఇష్టంగా తింటారు చాలామంది అనమాట. ఇంక ఇప్పుడైతే ఇదిగోండి టమాటాలు ఇవన్నీ మగ్గిపోయే లోపల నేను చింతపండు కూడా బాగా పిసికి పక్కన పెట్టేసుకున్నాను. వడకట్టి పక్కన ఒక గిన్నెలోకి పెట్టేసుకున్నాను. ఈ లోపల కొంచెం చిటికెడు పసుపు వేసేసాను. ఒక హాఫ్ స్పూన్ అల్లం తెల్లగడ్డ పేస్ట్ కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ బాగా పచ్చివాసన పోయిన తర్వాత కారం కారం తగినంత వేసుకోవచ్చు. నేను ఆ చింతపండుకి ఒక ఐదు స్పూన్లు కారం అయితే వేసాను అనమాట. పులుపు కారం కొంచెం పులుసులకి ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఇదిగోండి కారం కూడా కొంచెం పచ్చివాసన పోయింది. ఇప్పుడు ఇప్పుడు నేను చింతపండు పులుసుని వేసేస్తున్నాను. కొంచెం సేపు మూత పెట్టి పులుసుని బాగా మగ్గిస్తున్నాను. ఎందుకంటే ఇవి చిన్న చేపలు కాబట్టి మనకి పులుసులో వేయంగానే ఊరికే ఉడికిపోతాయి. మామూలుగానే మనకి చేప అంటేనే జస్ట్ కొంత టైంలోనే బాగా ఉడికిపోతుంది, తొందరగా ఉడికిపోతుంది. అందులోకి ఇవి చిన్న చేపలు కాబట్టి మనం ఎక్కువసేపు అయితే ఉడికించిన అవసరం లేదు. దాంట్లో కూడా ఈ చిన్న చేపలను అయితే అండి చాలా ముద్ద కూరలాగా చేసుకుంటారనమాట. పులుసు కూరలాగా కాకుండా దగ్గరికి వచ్చేలాగా ముద్ద కూరలాగా చేస్తారు. దీంట్లో చింత చిగురు కూడా వేస్తారు. చింత చిగురు వేసి చేసే కూర కూడా చాలా బాగుంటుంది. చింతాకు పొడి అనమాట. మన డ్రైది ఎండపెట్టి అమ్ముతారు బయట, ఇంట్లో కూడా తయారు చేసి పెట్టుకుంటారు. ఇప్పుడు ఈ సీజన్లో మొన్న ఏప్రిల్ మే నెలల్లో చింత చిగురు బాగా దొరుకుతుంది కదా, వాటిని బాగా డ్రై చేసి ఫ్రీజ్ చేసి పెట్టుకుంటారనమాట చాలామంది. నేనైతే చేయలేదు కానీ చూశాను అలా చేసి పెట్టే వాళ్ళని. ఆ చింతాకు పొడిని కూడా వేసి స్పెషల్ అనమాట. ఈ చిన్న చేపలకి చింతాకు పొడి వేసేది స్పెషల్. బట్ నా దగ్గర లేదు కాబట్టి నేను ఇప్పుడైతే ముద్ద కూరలాగే చేస్తున్నాను. ఇదిగోండి మొత్తానికి పులుసు బాగా మగ్గిన తర్వాత ముక్కలు చేప ముక్కలు వేసేసిన చేపలు వేసేసిన తర్వాత మనకి దగ్గరగా ముద్దగా ఇలా వచ్చిన తర్వాత ఇంకా కొత్తిమీర వేసేసి ఆపేసాను. ఇప్పుడైతే సర్వింగ్ టైం అనమాట. ఇవి యాక్చువల్గా అన్నంలోకి టేస్ట్ చేస్తేనే ఈ హండ్రెడ్ పర్సెంట్ వీటిల్ని మనం టేస్ట్ చేసామన్న తృప్తి ఉంటుంది. అందే అందుకని ఈరోజు నేనైతే హ్యాపీగా అన్నంతో అయితే ఎంజాయ్ చేస్తున్నాను. ఈ మెత్తాళ్ళు ఇగురులాగా ముద్దగా చేసుకునే కూర మీరు ఎంతమంది చేస్తారో తప్పకుండా కామెంట్ చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. యాక్చువల్గా బాలింతలకైతే బాగా పెడతారు అనమాట. పిల్లలకి పాలు పట్టడానికి ఈ చేపలు ఈ కూర అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. అప్పట్లో మాకు పిల్లలు పుట్టినప్పుడు ఇంట్లో అమ్మ వాళ్ళు చేసి పెట్టేవాళ్ళు అనమాట. బాలింతలకి అంటే డెలివరీ అయిన వెంటనే పెట్టరు, అప్పుడు పథ్యం కాబట్టి చేపలు అవి పెట్టరు. కొంచెం ఆరు నెలలు అయిన తర్వాత ఆ తర్వాత అయితే మటుకు పిల్లలకి పాలు పట్టడానికి అయితే ఇది బాగా యూజ్ అవుద్ది అనమాట. ఇదన్నమాట అండి. మీరు ట్రై చేస్తుంటారా? ఈ కూర ఎలా ఉంది తప్పకుండా తెలియని వాళ్ళు ఉంటే ట్రై చేసి కామెంట్ చేయండి ఎలా ఉందని చెప్పనేసి. నేనైతే ఇప్పుడైతే తింటున్నాను. చాలా చాలా బాగుంది, ఎంత టేస్టీగా ఉందో. చాలా కాలం తర్వాత తింటున్నాను కాబట్టి చాలా హ్యాపీగా ఉంది. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.